హాయ్. మళ్ళీ వచ్చాడంటండి. హాయ్ అండి మీ అందరికీ. మేమైతే మా అమ్మోళ్ళ ఇంటికి అయితే వచ్చి 4-5 రోజులు అవుతుందండి. చేలో పనులు అయితే అయిపోయినాయి. ఇంక అందుకని చెప్పేసి ఊరికి వెళ్తున్నాం. ఆశ్రిత స్కూల్ అయితే మానుకుంది కదా, అందుకని చెప్పేసి మళ్ళీ స్కూల్ మానుకుంటే ఆ అమ్మాయి ఏడ్చిద్దని చెప్పేసి అయితే ఇంక ఊరికి వెళ్ళిపోతున్నామండి. ఆదర్శ్ అలానే మా ఆదర్శ్ కూడా అంగన్వాడికి వెళ్తారండి. మళ్ళీ ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ ఆడిపించాను అనుకో, అంగన్వాడి పోవటం కూడా మానుకుంటాడు. అందుకని చెప్పేసి మేమైతే బయలుదేరుతాం. ఇప్పుడు టైం వచ్చేసి 2 అవుతుంది. మా ఆయన కూడా రెడీ అయిపోయాడు. ఏం లే, బయలుదేరు. సరేమ్మా, మేము బయలుదేరుతున్నాం.
జాగ్రత్తగా నిదానంగా పోండి. ఫోన్ చేయండి.
ఏమేమి పెట్టే బ్యాగ్లో? ఇదేం చెప్పాను దీంట్లో?
కింద వేసుకున్నాడు డబ్బులు.
అలానే మా అమ్మ అయితే చక్రాలు చేసిందండి. అవన్నీ లోన్ పెట్టేసింది. ఇంటికి వెళ్ళినాక చూపిస్తాను. ఇంక ఇప్పుడు అయితే టైం అయిపోతుంది. సుబ్బు బాయ్.
గేరెత్ర బాబు, బాబు గేరెత్ర బాబు.
ఇది దానికి అవి పెట్టాలా? కావట్లేదు సుబ్బు, బాగానే ఉండిద్ది. ఆశ లేచావా?
హాయ్ చెప్పు. హాయ్ హాయ్.
మా అమ్మకు బాయ్ మమ్మ అని చెప్పు. నీ పాపడ బిళ్ళ ఏది, దండ ఏది? మొన్న అట్ట వచ్చావు, ఇప్పుడు అట్ట వెళ్తున్నావు మా నువ్వు.
లిప్స్టిక్ ఏది బేబీ నీకు? లిప్స్టిక్ ఏది?
అసలు మొన్న అయితే అమ్మమ్మ ఆగు మా లిఫ్ట్కి పూసుకొని వస్తాను అంటుంది.
అవునా?
సరే బుజ్జి జాగ్రత్త రే. అప్పలం టైం టు టైం చూపిస్తా ఉండండి. అన్నయ్య ఉన్నాడో లేడో మరి ఇంటికాడ.
ఉన్నాడు అనుకుంటా.
అటు వెళ్ళి వదిన చెప్పి వెళ్తా.
కాలేజ్ కూర్చో, అటు ఇటు కాలేజ్.
అటు ఇటు కాలేజ్. అన్నయ్యల కాడికి వెళ్ళి చెప్పి వెళ్తా. ఏ నీ కొడుకు నన్ను రామనలేదుగా, అందుకే నేను మెలకనే ఉండ.
పోయి చెప్పు.
సరే. అక్షయ్.
అక్షయ్ నిద్రపోతుండగా.
అక్షయ్ వచ్చేసి నిద్రపోయాడు మాకు.
వాడు ఏడంతలే, మేము ఉంచుకుంటాం పో. మన జీతాన్ని పెట్టుకుంటాడా? అక్షయ్ నిద్రపోతున్నావా?
అక్షయ్ నిద్రపోతుంది.
దోయ్.
మాకులంట చూడరా.
దోయ్. ఏ పిల్ల కావాలనా? ఆహా. హాయ్ దబరగా ఐదు మూతే లాంగ్ పోయింది. జిగ.
ఎదురామా.
నువ్వు నిద్రపోదు సండవేగా.
జాగ్రత్త హాశ్రీ, బాయ్. ఆదర్శ్ బాయ్. మళ్ళొత్తవా?
అండి నేనైతే మా అన్నల ఇంటికి అయితే వచ్చాను. మా వదినకి మా అన్నయ్యకి చెప్పేద్దామని. మా అన్నయ్య అయితే కొంచెం ఊళ్ళోకి వెళ్ళాడంట చెప్పేసి మా వదినకి అయితే చెప్పేద్దాం. నేసు బాబు బడికి వెళ్ళాడా?
పోయిండు పొద్దున్నే. నేను కూడా వచ్చినా ఊరికి.
వచ్చాయి.
వచ్చానా? చేసుకో, మన ఇద్దరు బండి వేసుకుని పోదాం పా మరి. ఏరా, మన ఇద్దరు బండి మీద పోదాం పా.
ఎక్కు మాస్రీ.
వద్దా?
సరే నువ్వు జాగ్రత్త మరి.
జాగ్రత్త పోయిరా.
ఏదైనా సరే.
పోంగలే ఫోన్ చేయండి.
ఆదర్శ్, అక్షయ్,
అమ్మో.
సుహాసిని వచ్చేసి లోన్ ఉందండి. సరే అన్నయ్య చెప్పు మరి.
సరే, జాగ్రత్త.
పొద్దుపోతుందిగా, అందుకని మళ్ళీ చలిగాలి తోలుతూ ఉండేది పిల్లలకి.
జాగ్రత్త, పిల్లలు చలిగాలి మామూలుగా రావట్లేదు.
పిల్లలు కూడా జాగ్రత్తగా వెళ్ళాం, జాగ్రత్త చేయింది. ముక్కులింటి కారుతుంది, జలుబు చేసింది చూడడానికి వెళ్తుంది. దామా దా రావా? సరే సరే మరి పోయేద్దాం మరి.
సరే అండి, పేటకైతే మార్కెట్కి అయితే వచ్చేసాను. ఇప్పుడైతే రోజైతే కూరగాయలు తీసుకోపోతుంది. పేట మార్కెట్ అయితే చిలకలూరిపేట మార్కెట్ అయితే వచ్చేసాను. పిల్లల ఆదర్శన అక్షయ్ చూడండి ఎట్లా వస్తున్నా, అక్షయ్ ఆసిక్తా కానీ మరి ఇంకా కూరగాయలు అయితే లేవండి, అసలు తక్కువగా ఉన్నాయి. ఇంకా మళ్ళీ మళ్ళీ నేను రాను కాబట్టి గుంటూరు అయినా కానీ పనికి వెళ్తూ ఉంటాను కాబట్టి గుంటూరు వెళ్తాను నాకు కుదరదు. అందుకని చెప్పి ఇంక ఇక్కడే కూరగాయలు అయితే తీసుకుంటాను ఎప్పుడు వచ్చినా కానీ. చూద్దాం మరి కూరగాయల ఐటమ్స్ మొత్తం ఎక్కడ దొరుకుతుంది మనకైతే. రోజా ఏం తీసుకోబోతున్నా?
సరే అండి, పేటకైతే వచ్చాము మార్కెట్కి. కూరగాయలు అయితే తీసుకుంటున్నాను పిల్లలకి. హాస్టల్ స్కూల్కి వెళ్తా ఉంటారు కదా.
ఒకసారి అక్షయ్ చూడండి. ఏనా
బెండకాయలు
బెండకాయ, ఫ్రెష్ బెండకాయ. ఎన్ని తీసుకుంటున్నావు?
ఒక అరకేజీ చేయించు.
ఓన్లీ బెండకాయ ఇంకా.
అయ్యో తీసుకో, ఇగో వచ్చినాయి, ఇగో వచ్చినాయి.
సరే అండి, ఇంకైతే కూరగాయలతో పాటు పిల్లలకి తినడానికి కూడా ఏమైనా స్నాక్స్ అవి తీసుకెళ్తాను. ఎందుకంటే మళ్ళీ కొట్లు అడిగితే పోయి కొనుక్కోవడానికి మర్చిపోయా, చక్రాలు చక్రాలు చెప్తారు కానీ ఇంకా అయితే ఇంకేం లేదండి.
ఏం స్నాక్స్ ఇంటికాడ అమ్మలు అమ్మి చచ్చి చక్రాలు చేయి.
ఇంకేదైనా తినేళ్తాను దారిలో అయితే మామూలుగా తినడానికి ఏం తీసుకుంటా పిల్లలకి. సరే కూరగాయలు తీసుకోబోతున్నాను, తీసి కూరగాయలు తీసుకుని తర్వాత చూపిస్తాం ఇంటికి వెళ్ళిన తర్వాత. ఇదే నా ఫ్యామిలీ మొత్తం. సరే అండి, ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి రాగా అని చెప్పి ఇక ఆయన గ్యాస్ పై అయితే అయిపోయిందని చెప్పి ఇంకా ఆయన ఇప్పుడే నేను ఇంటికి పోయి వచ్చేసిన తర్వాత ఏమన్నా పోయి గ్యాస్ తమ్మ తీసుకొచ్చాను. అదేవిధంగా అయితే ఇంకా వాటర్ కూడా అయిపోతే క్యాన్లు మంచి క్యాన్ కూడా ఒకటి తీసుకొచ్చాను. చేసేది ఎవరు లేరు కానీ నాకు ఇంకా నేను ఒక్కనే చేసుకోవాలి ఏది చేసుకున్నా కానీ. ఇంకా రోజు ఏముందంటే పిల్లలతోటి ఇంక ఇంట్లో పనులు అనేవి అని రోజుకే సరిపోయింది. ఇంకా అన్నం కూర వండుకొని ఇంకా పిల్లలు పొద్దుపోతుంది కానీ వాళ్ళు తిని కొనుక్కోవాలంటే పాపం పసిపిల్లలు కండి, ఇంక నేను పెద్దలు కాడ వండితే పెద్దలు కూడా తిని కొనుక్కుంటారని చెప్పి ఇంకా అప్పటికి నేనే పిల్లలందరూ స్నానాలు చేపించి ఇంకా ఆంధ్ర రోజు అయితే అన్నం కూర వండేసింది. ఇంకా ఆయన ఇప్పుడు అన్నం తినబోతున్నాం అందరం కలిసి. ఇంకా తర్వాత ఇక ఈ తర్వాత ఇక రోజు అయితే ఇక్కడ నుంచి పోయేటప్పుడు అయితే సంతోషంగా పోయిందండి. ఈ బాధ అయితే మామూలుగా చెప్పేది కాదు ఇది. ఇక్కడ నుంచి అయితే పోవడం మటుకు అయితే మటుకి తొందర తొందరగా రెడీ అయ్యి అంత కన్ను మూసి కన్ను అసలు ఒక తెచ్చాం కట్ట కొట్టామన్నట్టు కూడా తయారైద్ది, రెడీ అయిపోయింది. తెచ్చాం కట్ట కొట్టామన్నట్టు రెడీ అయిపోయింది. అబ్బో వాళ్ళ అమ్మ ఇంటికని చెప్తాంటానండి, అసలు మామూలుగా ఆడలేదండి. కొత్త పెళ్లి కూతురు కానీ అత్తగారింటికి అడిగి పోయేటప్పుడు పెళ్లి కూతురు ఎట్ట ఏడిస్తే అట్ట ఆ విధంగా ఏడుతుంది. మరి ఎందుకు ఏడుతుంది నాకు అర్థం కాలేదు.
నేను ఏడ్చానా?
వాళ్ళ నాన్నలు కూడా అబ్బో నేను ఆ బాధ చూడలేక అసలుకి చెబుదామంటేనే నాకు ఏదో ఒక విధంగా ఫీలింగ్ వస్తుంది. అంటే ఉండిద్ది తల్లిదండ్రులు అంటే ఆ మాత్రం ప్రేమ అనేది ఉండిద్ది.
ఆశ్రిత
కూతురు అన్న తర్వాత తల్లి మీద ప్రేమ, ప్రేమ తల్లి మీద కూతురి ప్రేమ ఉంటుంది.
దాని
అట్లాగే తండ్రికి కూడా కూతురి మీద ప్రేమ ఉంటుంది. కానీ అన్నీ ఉంటాయి, కానీ మరీ అంత దారుణం అంటే ఇక్కడ ఏం తక్కువ అవుతుంది నేను అమ్మాయికి నెల రెండు నెలలకు ఒకసారి తీసుకెళ్తాను, నెలకు ఒకసారి తీసుకెళ్తానే ఉంటాను. మళ్ళీ అందులోనేమో ఒక్కోసారి అయితే ఇంక నెల రోజులు కూడా ఉంటాను నేను. పోయిన రోజు పోతే వాళ్ళ ఊరు వీళ్ళు ఒక్కోసారి నెల కూడా ఉంటాను.
నెల ఉంటావా? ఎప్పుడు?
అంటే మీకు ఇంకా అప్పుడు నేను ఛానల్ స్టార్ట్ చేయలేదండి.
ఇంకా
మామూలుగా అయితే నేను ఛానల్ స్టార్ట్ చేయకముందు అయితే నెల రోజులు ఉన్నాను వాళ్ళ ఊర్లో పోయి.
హాయ్ చెప్తున్నారా మన ఫ్రెండ్స్?
మొన్న యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడానికి కూడా నేను ఈ సెల్లు తీసుకోవడానికి అని చెప్పి 10 రోజులు ఉన్నానండి అక్కడ వాళ్ళు ఈ ఊర్లోనే వైకాల్లోనే 10 రోజులు ఉన్నాను. వాళ్ళు మటుకు రావడం అయితే మటుకు వస్తే మటుకు ఒక్క రోజు కాదు కదండి, అన్ని విషయం కూడా మేము వెళ్ళిపోతాం మేము వెళ్ళిపోతాం మేము వెళ్ళిపోతాం అన్నారు. అయితే వీళ్ళు అయితే మటుకు అంటే మనకు ఒక లెక్క, నీళ్ళకు ఒక లెక్క. అది ఏది మామూలుగా అయితే మటుకేమో ఎవరికైనా ఒకటే కానీ నేను ఇక్కడ పనిచేసి నేను ఖాళీగా తిరిగేవాడిని కాదు. వాళ్ళు అన్నాక అక్కడ ఖాళీగానే ఉంటారు, ఇంటికాడ కూర్చుంటారు. నేను ఒక్క నిమిషం కూడా ఖాళీగా ఉన్నాను కానీ నాకు ఎప్పుడు పురుగు మందులు ఉంటాను అంటే నేను ఏదో పని చేసుకుంటూ ఉంటాను. నేను ఈ రోజు ఇంటికాడ అంటే నా పిల్ల పుస్తకం కాదు వచ్చిన సమయం ఇది. అందుకని చెప్పి నేను లేకపోతే 5 గంటలు లేచి అన్నం కూర వండుకొని నా అంతా నేను అన్నం కూర వండుకుంటాను. ఇంకా తర్వాత నా అంతా నేనే ఇంకా శుభ్రంగా అన్ని పిల్లలకి అన్ని రెడీ చేసుకొని పిల్లలకి పెట్టుకొని ఇంకా ఆంది వెళ్ళిపోతా. ఇంకా అట్లాంటిది వాళ్ళు వచ్చిరంటే మటుకు ఒక్క రోజు కూడా కాదు కదా, ఒక్క పూట ఉండాలంటే కూడా వాళ్ళు ఉండరు. మరి అట్లాంటిది ఈ రోజు అక్కడ నుంచి ఇక్కడ నుంచి పోయేటప్పుడు మటుకు అయితే గడగడగడగడ అసలు ఎంత స్పీడ్గా రెడీ అవుతుంది అంటే ఎక్కడ ఆగిన ఎక్స్ప్రెస్ ఎక్కితే అంత స్పీడ్గా రెడీ అవుద్ది. ఇంటికి వెళ్ళిన దాకా వాళ్ళ ఇల్లు చూసిన దాకా తప్పని తిరగదు. ఆ నుంచి రమ్మంటే మటుకేమో ఏదో కొంత దిగులుగా బాధగా మా అమ్మ మా నాన్న విడిచిపెట్టిపోతున్నాను నేను, మరి ఎట్టా ఏందో మళ్ళీ వస్తున్నారు అని మళ్ళీ అడిగిన అన్న జైల్లో తీసుకెళ్తున్నారు నన్ను, ఇక్కడ కాదు అన్నట్టుగా ఉండిద్ది. ఎవరికైనా కానీ ఉండిద్ది కానీ నాకు ఉండిద్దిగా. మరీ దారుణం అండి ఎంత. మరి రేపొద్దు నాకు ఒక ఆడపిల్ల ఉంది, నాకు ఒక ఆడపిల్ల ఉంది.
ఊరుకో మరి కాదండి నాకు
మరీ ఇంత దారుణంగా మాట్లాడాలంటే ఇంత దారుణం అయితే నేను అలసిపోలేదండి.
అసలు నువ్వే మా ఆయన అయితే ఇప్పుడే అంటాడు, నా కూతురు పెళ్ళి అయితే నేను రోజుకి ఒక్కసారి నిల్లొస్తాను అంటాడు. అంటే అందరి పిల్లలు అట్ట కదా.
తప్పేముంది, తప్పేముంది చెప్పండి. ఇప్పుడు రోజుకి ఒకసారి అంటే మంచి అల్లుడు దొరికాడు అనుకో, నేను మామూలుగా మీతో నా మనసులో మాట నేను చెబుతున్నాను, మంచి అల్లుడు దొరికాడు అనుకో మా మామ వచ్చాడని చెప్పి రోజు తిట్టుకోకుండా పెడతారు, ఏదో ఒకటి పెడతారు. అదే కులిపోతూ కొద్దిగా ఇదిగా ఉన్నాడు అనుకో, అసలు అల్లుడు దొరికాడు అనుకో, ఈడెవడు సార్ ఎప్పుడు నా ఇంటి మీద పడి తింటున్నాడు, వాడు ఎప్పుడు నా ఇంటికి వస్తానే ఉంటాడు అని చెప్పి కూతురుని కొడతామా లేకపోతే మనల్ని తిడతామా లేకపోతే ఎవరో ఒకరి మీద పెట్టి వీడు మా ఇంటికి ఎందుకు వస్తున్నాడు మనల్ని అనవచ్చు కుసుక్కుని మాట అన్నాడు అనుకో, మనం ఏం చేస్తామండి మీరు చెప్పండి.
అది తప్పు. ఎప్పుడో ఒకసారి సంవత్సరానికి ఒకసారైనా పోవాలి, సంవత్సరంలో 2-3 సార్లు పోయడం లెక్క అంతే.
సంవత్సరం ఒకసారా?
మీరు చెప్పండి అండి కామెంట్లో మీరు పెట్టండి. కూతురు పెళ్లి చేసిన తర్వాత పుట్టింటికి వెళ్ళి రావాలంటే ఎవరైనా సంవత్సరానికి ఒకసారి వెళ్ళి వస్తారా, లేకపోతే నెలకు సంవత్సరానికి 3 సార్లు వెళ్ళి వస్తారా, లేకపోతే నెలకు 2 సార్లు వెళ్ళి వస్తారా? మీరు కామెంట్లు పెట్టండి. ఎక్కడ దాకా వద్దు ఎవరండి ఈ రోజైనా అడగండి మీరు ఎక్కడ దాకా రోజైనా ఎన్నిసార్లు తీసుకెళ్తాను వాళ్ళు ఎక్కడ కూడా కాదు, దగ్గర దగ్గరగా 100 కిలోమీటర్ల దూరం. అంటే మీరు అనొచ్చు ఇంకా అంతకంటే ఎక్కువ దూరం తిరిగి వాళ్ళు ఉంటారు, కానీ మరీ అంత దారుణంగా నేను తిరిగి అంత దారుణంగా ఎవరు తిరగరండి. ఎందుకంటే నేను ఒకటి చెబుతున్నా అంటే వీళ్ళ తల్లిదండ్రులు ఉన్నంతకాలం మేము ప్రశాంతంగా వెళ్ళగలుగుతాం, రాగలుగుతాం. వీళ్ళ తల్లిదండ్రులు లేకపోతే ఈ అమ్మాయి పోయినా కానీ ఎవరైనా పట్టించుకుంటారా? పట్టించుకోరు. వాళ్ళ అన్నయ్య పట్టించుకుంటాడు, పట్టించుకోడు, వాళ్ళ తమ్ముడు పట్టించుకోడు. అదే వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న అనుకో, నా కూతురు వచ్చిందని చెప్పి ఒక ముద్ద పెడతారు, మా అల్లుడు వచ్చిందని చెప్పి ఒక ముద్ద పెడతారు. అదే వీళ్ళ అన్న కానీ తమ్ముడు కానీ అనుకో, మా బావ వచ్చిన ముద్ద పెడతారా? పెట్టరు. ఎందుకంటే ఎవరు రచ్చందలు అప్పుడు. ఇప్పుడంటే వాళ్ళు పెట్టినా పెట్టకపోయినా కానీ మనం పోతున్నాం వస్తున్నాం, మన పని మన పని, వాళ్ళ పని వాళ్ళ పని. అంటే నేను పబ్లిక్గా మాట్లాడుతున్నాను, నా సర్వీస్కి ఉంది పోవచ్చు, కానీ తల్లిదండ్రులు ఉన్నంతకాలం మనం పోగలుగుతాం. తల్లిదండ్రులు ఇదైన తర్వాత మనం పోలేం, పోవాలన్నా కానీ పోబుద్ది కాదు. ఎందుకంటే అన్న అన్నే, వదిన వదినే, తమ్ముడు తమ్ముడే, మరదలు మరదలే. అదే తల్లిదండ్రులు అనుకో, అమ్మ రామ్మ ముద్ద పెడతారు, తింటారు, మళ్ళీ ఓ ముద్ద చూస్తానికైనా కానీ బాగా చూసుకుంటారు. అమ్మ నాకు ఇది లేదనే వాళ్ళ అమ్మకి ఆ అమ్మాయి చెప్పుకునిద్ది, ఆ అమ్మాయికి వాళ్ళ అమ్మ చెప్పిద్ది, ఇది అమ్మ అదే అమ్మ అట్టని వాళ్ళ మంచి చెడులు వాళ్ళు చెప్పుకుంటారు. అదే వదినని మరదలు చెప్పమని చెప్తాను అంత మాత్రాన్ని చెప్పరు. కాబట్టి నా ఉద్దేశం ఏంటంటే తల్లిదండ్రులు ఉన్నంతకాలం ప్రశాంతంగా తిరగాలి. ఆ తల్లిదండ్రులు ఇదైనాక మనం పోవటానికైనా పోబుద్ది కాదు. ఇంకెందుకంటే ఆ దయాన్ని మనం పోవలేము, ఎందుకంటే వాళ్ళు చూసే చూసి కూడా మనం పోలేము. అందుకని చెప్పి ప్రశాంతంగా ఆ అమ్మాయి ఎప్పుడు కావాలంటే అప్పుడు వాళ్ళ ఊరు తీసుకెళ్తాను. వాళ్ళ అమ్మ ఆ అమ్మాయి తృప్తి తీరిందాకా నా ఇంకా వెళ్దాం మన ఊరు వెళ్దాం అన్నదా అదిగో నేను ఉంటా. నాకు ఉండబుద్ధి కాదు, కానీ అక్కడ పోతే నేను ఎక్కడ నిద్ర చేసినాను కాదండి, నేను నాకు అయినా కానీ ఆడ ఉండబుద్ధి కాదు. వీళ్ళ పిల్లల కోసం అని చెప్పి ఈ అమ్మాయి మోహం చేసి ఇంకా అక్కడ నేను ఉంటాను, కానీ లేకపోతే నిమిషం కూడా నాకు అక్కడ ఉండబుద్ధి కాదు.
మా అక్షయకైతే మా నాన్న అంటే చాలా ఇష్టం అండి, అస్సలు వదిలిపెట్టడు. మా నాన్న చూడంగానే అక్షయ్ ఎంత దూరం ఉన్నా కూడా అంత దూరం నుంచి పరిగెత్తుకుంటా వస్తాడు, అంత ఇష్టం అండి అక్షయ్ అంటే. ఇంకా మా నాన్న అంటే కూడా అక్షయ్ గబ్బ గబ్బ వెళ్ళిపోతాడు మా నాన్న కాడికి. మా నాన్న పిల్లల్ని చాలా బాగా చూసుకుంటాడండి, అదే విధంగా నన్ను కూడా చాలా బాగా చూసుకుంటాడు. ఇంకెవరున్నారండి ఆడపిల్ల, నేను ఒక్కదేనండి మా నాన్నకు వచ్చేసి. అందుకని చెప్పేసి నేను ఇంకా ఏదంటే అదే నన్ను అయితే చాలా బాగా చూసుకుంటాడు. ఇంక తర్వాత మా ఆశ్రితని మా ఫ్యామిలీలో అందరం చాలా బాగా చూసుకుంటాడు. అంటే ఇంకెవరికైనా ఉండదు కండి వస్తా వస్తూ కొంచెం ఫీలింగ్ అది అనేది మా ఆయన నాలో నేను అనుకుంటుంటే మా ఆయన మీ అందరికీ షేర్ చేస్తున్నాను.
బ్రతుకున్నంతకాలమే కదండి మనం తిరిగేదైనా చెందేదైనా తినేదైనా బ్రతికేదైనా కానీ మనం మనం పోత తీసుకెళ్ళేది అనేది వత్త తీసుకొచ్చింది అనేది. ప్రశాంతంగా ఉన్నంతకాలం గడిచి బ్రతికున్నంతకాలం ప్రశాంతంగా, ప్రశాంతమైన జీవితము, దుఃఖం లేని జీవితము, హాయిగా కమ్మగా చిరునవ్వుతూ అందరితో నవ్విస్తూ నవ్వుతూ ఉండటమే మన బ్రతుకు. అంటే దేవుడు మనకి ఇచ్చింది అదే. కానీ ఒకటే, బాధలు కొని తెచ్చుకోకూడదు, సంతోషాన్ని ప్రశాంతంగా జీవించుకోవాలి. బాధలు మనం కొని తెచ్చుకోవడం అంటే ఏం లేదు, ఎవరినో ఒకరిని బాధ పెడతా ఉంటాము మనం, అవన్నీ మనకు అవసరం లేదు, మనం బాధపడకూడదు. ప్రశాంతంగా అందరితో నవ్వుతూ ఉన్నాం, నవ్వుతూ ఉంటాం, ప్రశాంతమైన జీవితం అయితే అది నా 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 లైఫ్లో అయితే అదేనండి. ప్రశాంతంగా నవ్వుతూ ఉంటాం, ఇంకొకరితో మనం మనకు సాధ్యమైనంత వరకు వేరే వాళ్ళతో నవ్వుతూ ఉంటాం, వాళ్ళు నవ్వించుకుంటూ ఉంటాం మనం అంతవరకు. కానీ ఒకరు దుఃఖ పెట్టామనుకో అది మన బిడ్డలకైనా కానీ తగ్గుద్దండి.
అసలు మా ఆయన అయితే చాలా మంచోడండి. నేను ఎప్పుడంటే అప్పుడు మా ఊరు తీసుకెళ్తాను అంటాడు. ఇంకా ఆయనకి అక్కడ ఉండలేక అది అక్కడ పిల్లలు స్కూల్ చదివిస్తున్నాం కదా, అందుకని
యూట్యూబ్ మీతో నలుగురితో మీతో మాట్లాడుతున్నా నాకు ఎంత సంతోషం ఉందంటే అంత సంతోషం పడుతుంది. మీతో నలుగురితో మీతో నా లైఫ్లో నేను మీతో మాట్లాడుతున్నానంటే అది నాకు ఎంత గర్వంగా ఉందో తెలుసండి. మనం ఎంత నేనైతే మీతో మీరు నన్ను Srinu గారు అన్నప్పుడల్లా మీరు అన్న మాటలకి మీరు పెట్టే కామెంట్స్కి నాకు ఎంత సంతోషంగా ఉంటుందో అంత సంతోషంగా ఉంది.
కామెంట్స్
ఎందుకంటే నాకు ఇంతమంది చుట్టాలు ఉన్నారా, నాకు ఇంతమంది బంధువులు ఉన్నారా అనిపిస్తుంది. ఎందుకంటే నేను ఎక్కడికి వెళ్ళినా కానీ తిరిగేవాడిని కాదు, చెందేవాడిని కాదు. కానీ మీరు పెట్టే కామెంట్లకి నాకు కడుపు నిండిపో. సరే అండి, మీతో మాట్లాడుతున్న సెల్లు కింద పడిపోయింది. ఎందుకంటే చూశారు కదా ఇటు పట్టుకుంటాను సెల్లు, ఇంకా ఆదిన తిమ్మిరెక్కిపోయి ఇంకా ఆదిన సెల్లు కింద పడిపోయింది. ఏం కాలేదు అయితే ఇంకా ఇదేనండి నా ప్రాణం అయితే. ఎందుకంటే నేను క్యాష్ పెట్టుకుంది ఇదే 40,000 రూపాయలు పెట్టుకున్నాను. 40,000 అంటే నా పిల్లల బంగారం వచ్చిందండి. అయినా కానీ మీతో నేను షేర్ అవ్వడానికైతే మీతో నేను మాట్లాడతాను కోసం అని చెప్పి, మీ కామెంట్ల కోసం అని చెప్పి నేను ఎంతో అసలు ఎప్పుడో నా పెద్ద కూతురు పుట్టినప్పుడు ఛానల్ స్టార్ట్ చేద్దాం అనుకున్నాను.
అక్షయ్
అంటే నాకు పిల్లలతో కుదరలేదు, ఇంకా నీకు ఇంకా ఇదే పని అని అనుకుంటా ఉంటానని చెప్పి నాకు కుదరలేదు. అయినా కానీ మీరు పెట్టే కామెంట్లకి అయితే నేను చెప్పే కదా, నాకు ఎంత సంతోషంగా ఉందో అంత సంతోషంగా ఉందండి. మీరు బ్యాడ్ కామెంట్స్ పెట్టినా సరే, మంచి కామెంట్స్ పెట్టినా సరే, నా ఛానల్లో మీరు ఇది చేసుకున్నా సరే, నాకు మీరు పెట్టిన ఏ కామెంట్ అయినా సరే నాకు సంతోషమేనండి. ఎందుకంటే మీరు మంచి కామెంట్స్ పెట్టినా సరే నవ్వుతాను, మీరు చెడు కామెంట్స్ పెట్టినా సరే నవ్వుతాను. ఎందుకంటే మీకు తెలియదు కండి, ఇప్పుడు చెప్పుతున్నాను, నేను ఏం చేసేది మీకు తెలియదు, మీరు ఏం చేసేది నాకు తెలియదు. మీ చెల్లెటి మాట్లాడేది మీకు తెలిసేది కానీ మీరు ఏం చేస్తున్నారు అనేది నాకు తెలీదు, నేను ఏం చేస్తాను మీకు తెలియదు. మరి అట్లాంటప్పుడు మీరు ఏది పెట్టినా కానీ నవ్వుకోవాలి కదండి. మీరు పెట్టని చెప్పి నేను ఏమను ఫీల్ అయ్యాను కదా, అట్లా ఇది అనుకున్నాను కాదు. నా ఛానల్ నచ్చితే మీకు సపోర్ట్ చేస్తారు,
అంటే ఇంక ఏదన్నా ఒకటి 100లో 1% ఉండదు కదండి.
ఎవరో ఒకరు ఉంటారండి. అన్నీ ఇప్పుడు బియ్యం అన్న తర్వాత బియ్యంలో ఏదైనా ఒక రాయి తగులుతుంది అని చెప్పి బియ్యం మొత్తం పాడు చేసిందా, అట్లాగే మీలో ఎవరో ఒకరు ఉంటారు.
ఇంకా అవన్నీ మనం పట్టించుకో.
అందుకోసం చెప్పి అందరినీ చేసుకోవడం తప్పు కదండి. అందుకని చెప్పి మొత్తం అందరినీ ఆ బియ్యంలో ఒక రాయినా సరే ఏరుకొని వండుకుంటాం, కానీ బియ్యం మొత్తం ఒక రాయమని చెప్పి బియ్యం మొత్తం పడేసి మా కడుపు కాల్చకుండా, అట్లాగే మీరు ఏ కామెంట్లు పెట్టినా సరే నేను సంతోషంగా హాయిగా ప్రశాంతంగా మిగతా నేను ఇంకా నా పిల్లలతో ఇంకా నా పిల్లల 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 యూట్యూబ్ స్టార్ట్ చేస్తూనే ఉంటాను ఇంకా నేను. అందుకని చెప్పి మీరు సంతోషంగా ఉండండి, నన్ను సంతోషపెట్టండి, హాయిగా అందరూ సంతోషంగా ఉందామండి. ఎందుకంటే బ్రతికినంతకాలం దేవుడు మనకు ఒక లైఫ్ని ఇచ్చాడండి. ఆ లైఫ్ మనం జీవితాన్ని బాధపడతానికి దేనికి బాధపడాలి? అమ్మ లైఫ్ ఇచ్చాడు, కమ్మ చేసుకునే శక్తి ఉంది మనకి, సంపాదించుకునే శక్తి తెలివితేటలు ఉన్నాయి, సంపాదించుకోలేకపో అనుకో. అమ్మ హాయిగా ప్రశాంతంగా మనకు తగ్గంత దాంట్లోనే మనం హాయిగా ప్రశాంతంగా తిందామండి, ప్రశాంతంగా హాయిగా ఉందామండి. నా లైఫ్ అయితే కదండి, నా పిల్లల కోసం అని చెప్పి నేను ఏదో నా మిద్దెలు కట్టేసిన అవసరం లేదు. వాళ్ళకి చదువుకోవడానికి మంచి భవిష్యత్తుని ఇస్తే వాళ్ళకి అమ్మ చదువుకుంటారంటే వాళ్ళకి ఎంతవరకు చదువుకుంటే అంతవరకు నేను చదివితే నా బాధ్యత. ఎందుకంటే నేను చదువుకుందాం అనుకున్నాక నా చదువులో ఇది అవ్వలేదు, నా లైఫ్ అనేది అట్లా కొనసాగిపోయింది. ఇప్పుడు కూడా నేను బాధపడుతూ ఉంటుంది, ఎందుకంటే మీతో నేను షేర్ చేసుకుంటుంది నా లైఫ్ అనేది సగం జీవితం అయిపోయింది. అంటే నాకు ఇప్పుడు కాదండి, మీకు చెప్పాలి చాలా ఉంది. నేను బాధపడతా చెప్పాలన్నా కానీ నేను చెప్పలేను, ఎందుకంటే అది చెప్పుకున్న లైఫ్ అది, ఇంకా మీకు నేను చెప్పేది కాదు అది. సరే అండి, ఈసారి మీకు చెప్తాను, ఎందుకంటే మీ తప్ప మీకు ఎవరు చెప్పాను లేదు. నేనైతే మీకు మీతో మీరు షేర్ చేసుకోవాలన్నా కానీ పంచుకోవాలన్నా కానీ మీరే, నాకు మీకు ఎవరం లేరు. మీతో పాటు నేను నా స్నేహితులు కానీ బంధువులు కానీ మొత్తం మీరేనండి. ఇంకైతే రోజు ఎదుగు చూసేయండి. ఇప్పుడే ఇంటికి వచ్చేసాము ఇంతకుముందే, ఇంకా అందుకని చెప్పి అన్నం కూర వండేసుకున్నాం పిల్లల కోసం చెప్పి ప్రశాంతంగా తినబోతున్నాను.
అయిపోయిందా?
నాకు
అయిపోయిందా? సరే అండి, మా ఆయన బాధ నా బాధ మొత్తం అయితే మీతో కక్కేసాడు. సరే అండి, నేనైతే వస్తూ అయితే సాంబార్ తీసుకొచ్చాను. సాంబార్తో అయితే ఆశ్రితకైతే అన్నం పెట్టేస్తున్నాను. ఇంకా ఈ టైం కూర ఏమని చెప్పేసి సాంబార్ అయితే తీసుకొచ్చాను కదా. ఇంకా అదేవిధంగా పెరిగిపేట తెచ్చుకున్నాము. ఇంక ఈ రైతులకైతే అది సరిపెట్టుకుంటామండి. ఇంక మాకు ఇంక తెల్లారితే ఆశ్రిత స్కూల్కి పంపించారు కదా. ఇంక పొద్దున 5ంటికి లేచి ఇంకా అమ్మాయిని రెడీ చేసేసుకోవాలి. సరే అండి, మా చిన్న ఫ్యామిలీ కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సపోర్ట్ చేయండి. సరేనా? అందరూ thank you, bye bye.
Bye bye.
చెప్పు.
Bye bye.
Please like and subscribe చెప్పు.
Please like and subscribe. Bye bye.
ఇంతవరకు బాయ్ బాయ్ అండి. మంచి మంచి వీడియోలతో మరిన్ని మంచి వీడియోలతో మేము ముందుంటాం. అంతవరకు bye bye, see you, tata.